కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. జై శ్రీరామ్. ఒకప్పుడు అతి విశాలమైన సస్యశ్యామలమైన కోసల దేశం ఉండేది. అది పన్నెండు యోజనముల పొడవు, మూడు యోజనముల వెడల్పుతో తీర్చిదిద్దిన రహదారులతోనూ నివాసములతోనూ కడు రమ్యముగా నుండెడిది. దానికి రాజధానిగా అయోధ్య నగరము ఉండేది. కోసల దేశాన్ని ఇక్ష్వాకు వంశ సంభూతుడైన దశరథ మహారాజు పరిపాలించేవాడు. ఆయన ప్రజలను కన్నబిడ్డల వలె ప్రజారంజకంగా ధర్మ పరిపాలన చేసేవాడు. ఆయనకు పరిపాలనలో దృష్టి సుమంత్రుడు, జయంతుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, విజయుడు, మంత్రపాలుడు, అశోకుడు అను ఎనిమిది మంది మంత్రులు సహకరించేవారు. దశరథుని పాలనలో రాజ్యం సుభిక్షంగా ఉండింది. కానీ దశరథ మహారాజుకు సంతానం లేకపోవడంతో దుఃఖితుడై ఉండేవాడు. ఒకనాడు ఆయన కులగురువైన వశిష్ఠుని, పురోహితులైన జాబాలి, వామదేవుడు, ఇతర ఋషులను పిలిపించి తనకు సంతానం లేకపోవడానికి కారణమైన పూర్వపాపమును తొలగించుకొనుటకు అశ్వమేధయాగము చేయ నిశ్చయించుకున్నట్లు తెలుపుతాడు. దానికి గురువు సానుకూలత తెలిపి యజ్ఞమునకు తన అంగీకారమును ఆశీస్సులు తెలుపుతాడు. ఆ సమయమున సచివుడైన సుమంత్రుడు దశరథ మహారాజును అంతఃపురంలో కలిసి తాను అంతకు ముందు విన్న ఒక విషయమును తెలుపుతాడు. అది బ్రహ్మ మానసపుత్రుడైన సనత్కుమారుడు ఒకప్పుడు ఋషులతో చెప్పిన విషయము అని చెబుతాడు. అదేమిటి అంటే, ఇప్పుడు ఇక్కడ మనం ఋష్యశృంగ మహర్షి కథ తెలుసుకుంటాం. కశ్యప ప్రజాపతి కుమారుడు విభండక మహర్షి. ఆయనకు ఒక లేడీ వల్ల ఋష్యశృంగ మహర్షి జన్మిస్తాడు. అది ఎలా జరిగింది అంటే, విభండ మహర్షికి దైవయోగమున నదీ స్నానము చేయుచుండగా ఊర్వశి కనిపిస్తుంది. ఆమెను చూడడం చేత స్ఖలనం అయి ఆ రేతస్సును శాపగ్రస్త అయిన చిత్రరేఖ అనే అప్సరస లేడీ రూపంలో ఉండగా త్రాగుతుంది. గర్భమును ధరిస్తుంది. ఋష్యశృంగునికి జన్మనిస్తుంది. ఋష్యశృంగునికి తన తల్లి ఎవరో తెలియదు. తెలిసినది తన తండ్రి మాత్రమే. తండ్రి సంరక్షణలో ఆయన తపోనిష్ఠా గరిష్ఠుడై తేజోవంతుడై ఉంటాడు. ఋష్యశృంగుడు ద్వివిధ బ్రహ్మచర్యమును ఆచరించేవాడు. ద్వివిధ బ్రహ్మచర్యము అనగా తాను బ్రహ్మచర్య ఆశ్రమంలో ఉన్నప్పుడు మేఖల, మౌంజి మొదలగు వాటిని ధరించి అగ్నిని, గురువును, ఇక్కడ గురువు అంటే విభండక మహర్షియే, ఈ గురువును ఆరాధించి నిత్య గాయత్రి అనుష్ఠానముతో నియమ నిష్టలతో విద్యను అభ్యసించే ఆశ్రమమును బ్రహ్మచర్యాశ్రమము అంటారు. రెండవది, గృహస్థాశ్రమంలో ఉంటూ భార్యతో సమాగమము వేదముచే ప్రతిపాదింపబడిన సమయంలోనే జరుపుతూ నిషిద్ధ సమయములలో భార్యతో రమించకుండా ఉండగలగడము. ఈ ఋష్యశృంగ మహర్షి పుట్టినది యాదిగా స్త్రీలను కన్నెత్తి చూచి ఎరగడు. ఇదిలా ఉండగా ఆ కాలంలో రోమపాదుడు అనే రాజు అంగరాజ్యమును పరిపాలించేవాడు. రోమపాదుడు సంతానం కొరకు బ్రాహ్మణులకు దానములు చేస్తాడు. ఆ సమయంలో ఒక బ్రాహ్మణుడు తాను దానము పట్టి ఇంటికి వెళ్ళి ధనహీనుడైనటువంటి తన కుమారుని వెంటబెట్టుకుని రాజైన రోమపాదుని తన కుమారునికి ఒక గోవును దానం ఇవ్వవలసినదని అడుగుతాడు. అప్పుడు రోమపాదుడు హేళనగా, ఈ బ్రాహ్మణులు తృప్తిపడక మరల మరల యాచిస్తూ ఉంటారు అని అనగా, ఆ బ్రాహ్మణుడు రాజును తన కుమారుడు ఆహారము లేక ఎలా బాధపడుతున్నాడో అలాగే రాజుకు పుత్రసములైన ప్రజలు ఆహారం లేక బాధపడాలి అని శపించుతాడు. ఆ శాప కారణంగా అంగరాజ్యము వర్షాలు లేకపోవడం వల్ల కరువు కాటకములతో అల్లాడుతుంటుంది. రోమపాదుడు ఆ ఆపద ఎలా తీరుతుంది అని దైవజ్ఞులను అడిగితే వారు ఋష్యశృంగ మహర్షి మన రాజ్యంలో ప్రవేశిస్తే ఆయన కాలు పెట్టగానే ఆ ప్రభావం చేత ఈ కరువు తీరిపోతుంది, వర్షాలు కురుస్తాయి అని చెప్తారు. అప్పుడు రోమపాదుడు నేర్పరులైన స్త్రీలను ఋష్యశృంగ మహర్షి వద్దకు పంపి ఆయనను తన రాజ్యమునకు రప్పించుతాడు. ఆయన రాజ్యంలో కాలు మోపగానే వర్షం కురుస్తుంది, రాజ్యము కరువు నుండి బయటపడుతుంది. రోమపాదుడు తన కుమార్తె అయిన శాంతను ఋష్యశృంగునికి ఇచ్చి వివాహం చేస్తాడు. ఆయన అంగరాజ్యంలోనే భార్య అయిన శాంతతో మామగారింట ఉంటాడు. ఇక దశరథుడు తలపెట్టిన అశ్వమేధయాగము ఋష్యశృంగుడు భార్యాసమేతుడై వస్తే తప్ప పూర్తి కాదు అని తనకు తెలిసిన విషయమును సుమంత్రుడు అనే మంత్రి దశరథునికి చెబుతాడు. రోమపాదుడు దశరథుని మిత్రుడు కావడం చేత తాను స్వయంగా వెళ్ళి అర్థిస్తే అల్లుడైన ఋష్యశృంగుని, కుమార్తె అయిన శాంతను అయోధ్యకు పంపగలడు అని సుమంత్రుడు చెబుతాడు. అదేవిధంగా దశరథుడు రోమపాదుని అర్థిస్తాడు. ఆయన అభ్యర్థనను మన్నించి రోమపాదుడు అల్లుడిని, కుమార్తెను మిత్రుని ఇంటికి పంపుటకు అంగీకరిస్తాడు. దశరథుడు కూడా ఋష్యశృంగుని భార్యా సమేతముగా రమ్మని ప్రార్థిస్తాడు. ఆయన కోరికను మన్నించి ఋష్యశృంగుడు శాంతా సమేతుడై అయోధ్యకు అశ్వమేధయాగ నిర్వహణకు వస్తాడు. దశరథ మహారాజు ఋష్యశృంగ మహర్షిని ఋత్విక్కుగా ఉండి యాగమును నిర్వహించవలసినది అని ప్రార్థిస్తాడు. దానికి ఆయన అంగీకరిస్తాడు.
సరయూ నదికి ఉత్తర దిశగా యాగశాల నిర్మించబడుతుంది. యాగాశ్వము విడువబడుతుంది. ఈలోగా అశ్వమేధయాగ అంతర్గత కార్యక్రమములు, అన్నదానము మొదలగు కార్యక్రమములు జరపబడుతుంటాయి. సంవత్సర కాలము పూర్తవుతుండగా యాగాశ్వము అయోధ్యకు తిరిగి వస్తుంది. అప్పుడు అశ్వమేధ యాగము మొదలవుతుంది. ఆ యాగమునకు జనక మహారాజు, కాశీరాజు, కేకయరాజు పుత్ర సమేతంగా అంగరాజైన రోమపాదుడు, సింధు, సంవీర, సౌరాష్ట్ర, దక్షిణ దేశపు రాజులను సుమంత్రుని వెళ్ళి వెంట తీసుకురావలసినదిగా దశరథుడు ఆదేశిస్తాడు. అశ్వమేధయాగము పరిసమాప్తి అయిన తర్వాత ఋష్యశృంగుడు దశరథ మహారాజు చేత పుత్రకామేష్టి ఇష్టిని చేయించ తలపెడతాడు. ఆ సమయంలో దేవతలందరూ ఆ యాగశాలకు వస్తారు. వారితో పాటు చతుర్ముఖ బ్రహ్మ కూడా వస్తారు. ఆ సందర్భాన దేవతలందరూ కూడా రావణుని యొక్క దుష్కృత్యముల గురించి చర్చించుకుంటారు. వారందరూ చతుర్ముఖ బ్రహ్మగారితో రావణుని యొక్క ఆగడముల గురించి చెబుతారు. రావణుడు సృష్టిని కూడా వరబల గర్వం చేత తారుమారు చేస్తున్నాడు అని చెబుతారు. కానీ వాడు మానవుల చేత మాత్రం మృత్యువు లేకుండా వరం పొందలేదని, అందువల్ల మానవుని చేతిలో మరణిస్తాడని అంటుండగా అకస్మాత్తుగా వారందరి మధ్యలో శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమవుతారు. ఆయనను చూడగానే అందరూ సాష్టాంగ ప్రణామములు ఆచరించుతారు. శ్రీ మహావిష్ణువుని మానవునిగా అవతరించి రావణ వధ చేయవలసిందిగా ప్రార్థిస్తారు. ఆయనను దశరథుని కుమారునిగా అవతరించమని కోరతారు. అప్పుడు భగవానుడు వారందరి హితం కొరకు రావణుని పుత్ర సోదర సహితంగా వాడి సైన్యమును, వాడి సహచరులైన రాక్షసులనందరినీ సంహరిస్తానని, ఆ తరువాత పదకొండు వేల సంవత్సరములు భూమి మీద రాజ్యపాలన చేసి మానవుని యొక్క విశిష్టతను చాటుతానని, దాని కొరకు తాను నాలుగు రూపములలో వస్తానని, మానవుని గొప్పతనం చాటడానికి తాను దశరథ మహారాజు కుమారునిగా జన్మిస్తానని ప్రతిజ్ఞ చేసి అంతర్ధానం అవుతారు. పుత్రకామేష్టి పూర్తి అవుతుండగా యజ్ఞగుండం నుండి ఒక మహాపురుషుడు ప్రత్యక్షమవుతాడు. ఆయన చేతులలో ఒక బంగారు పాత్ర ఉంటుంది. ఆయన దశరథ మహారాజును చూచి ఆయనతో ఆ పాత్రలో దేవతలు తయారు చేసిన పాయసం ఉందని, దానిని ఆయన భార్యలు సేవించిన ఎడల వారు గర్భవతులై పుత్ర సంతానమును పొందుతారని చెప్పి ఆ పాయస పాత్రను దశరథ మహారాజుకు ఇచ్చి అంతర్ధానం అవుతాడు. అది విన్న దశరథుడు మహదానంద భరితుడై ఆ పాయసమును ముందుగా రెండు అర్ధభాగములు చేసి ఒక భాగమును పట్టమహిషి అయిన కౌసల్యకు, రెండవ భాగములో సగము సుమిత్రకు, మిగిలిన సగమును రెండు భాగములు చేసి ఒక భాగమును కైకేయికి, మిగిలిన రెండవ భాగమును మరల సుమిత్రకు పంచుతాడు. చతుర్ముఖ బ్రహ్మగారు దేవతలందరితోనూ రావణాసురునితో పాటు వాని సహచరులైన కోట్ల మంది రాక్షసులను సంహరించడంలో శ్రీరామచంద్రమూర్తికి సహకరించడం కొరకు వారు వారి అంశాలతో సంతానంను పొందమని చెబుతాడు. పార్వతీదేవి శాపకారణం చేత వారికి తమ భార్యలయందు సంతానం పొందలేరు కనుక వారు వారితో సమానమైన తేజస్సు, పరాక్రమము, బలము కలిగి సర్వశాస్త్ర కోవిదులైన సంతానం వానరకాంతలతోనూ, అప్సరసకాంతలతోనూ, పన్నగకాంతలతోనూ, వృక్షకాంతలతోనూ, గంధర్వకాంతలతోనూ, విద్యాధర కాంతలతోనూ, యక్షకాంతలతోనూ కనమని ఆదేశిస్తాడు. అప్పుడు ఇంద్రుని అంశతో వాలి, సూర్యుని అంశతో సుగ్రీవుడు, బృహస్పతి అంశతో తారుడు అనే వానరుడు, కుబేరుని అంశతో గంధమాదనుడు, అగ్ని అంశతో నీలుడు, విశ్వకర్మ అంశతో నలుడు అనే వానరుడు జన్మించారు. జాంబవంతుడు చతుర్ముఖ బ్రహ్మగారు ఆవలించినప్పుడు ఆయన నోటి నుండి బయటపడతాడు బ్రహ్మదేవుని అంశతో. జాంబవంతుడు శ్రీ మహావిష్ణువు త్రివిక్రమావతారము ధరించినప్పుడు ఆయనకు ఇరవై ఒకటి మార్లు ప్రదక్షిణ చేసిన మహాబలశాలి. అపురూపమైన రూపవంతులైన అశ్వినీ దేవతల అంశతో మైందుడు, ద్వివిదుడు, వరుణుని అంశతో సుషేనుడు జన్మిస్తారు. పర్జన్యుని అంశతో శరభుడనే వానరుడు, వాయుదేవుని అంశతో ఆంజనేయుడు జన్మిస్తారు. అలాగే ఇతర దేవతల అంశాలతో కొన్ని కోట్ల వానరములు జన్మిస్తాయి. వీరందరూ కూడా శ్రీరామచంద్రునికి రావణ సంహారములో సహాయపడగలందులకే జన్మించారు. యజ్ఞము పూర్తి అయిన తర్వాత దశరథుడు తనతో ఋష్యశృంగుని శాంతతో పాటు అంతఃపురమునకు తీసుకువెడతాడు. ఋష్యశృంగుడు భార్యతో కొంతకాలం దశరథునితో గడిపి తన మామగారైన రోమపాదునితో తిరిగి వెళ్ళిపోతాడు. అచ్చట ఆ పాయసమును సేవించిన దశరథుని ముగ్గురు భార్యలు గర్భవతులై నెలలు నిండిన తరువాత చైత్రమాసంలో చంద్రుడు బృహస్పతితో ఉండగా కర్కాటక లగ్నములో పునర్వసు నక్షత్రము నవమి తిథినాడు కుజుడు, సూర్యుడు, చంద్రుడు మొదలైన ఐదు గ్రహములు ఉచ్చస్థితిలో ఉండగా శ్రీమన్నారాయణుడు కౌసల్య గర్భాన మీన లగ్నము పుష్యమి నక్షత్రములో కైకేయి గర్భాన ఒక కుమారుడు, ఆశ్లేష నక్షత్రంలో సుమిత్ర గర్భాన కబలలైన ఇద్దరు కుమారులు జన్మిస్తారు. కులగురువైన వశిష్ఠుని వారలకు నామకరణం చెయ్యమని దశరథుడు ప్రార్థిస్తాడు. ఆయన కౌసల్యాదేవి కుమారునికి నామములో ఒక ఒత్తు లేకుండా అష్టాక్షరీ మహామంత్రంలోని ఒక బీజాక్షరాన్ని, పంచాక్షరీ మహామంత్రంలోని ఒక బీజాక్షరాన్ని, ఒకటి అగ్ని బీజము, ఒకటి అమృత బీజము తీసుకొని రామ అని, కైకేయి కుమారునికి భరత అని, సుమిత్ర కుమారులకు లక్ష్మణ శత్రుఘ్నులని నామకరణం చేస్తారు. సర్వేషు రమంతే ఇతి రామః. జీవులందరినీ సంతోషింపజేయగలిగిన నామము రామనామము. దశరథుని నలుగురు కుమారులు వశిష్ఠ మహాముని వద్ద విద్య నేర్చుకుంటారు. వారు అతి శ్రద్ధతో అన్ని విద్యలు గురువైన వశిష్ఠుని వద్ద అభ్యసిస్తూ ఉంటారు. ఇది మొదటి ఎపిసోడ్. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. రెండవ ఎపిసోడ్లో మిగతా కథ చెప్పుకుందాం. జై శ్రీరామ్.